Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. సార్ దానికి సలైవ అంటిస్తున్నారు లాలాజలాన్ని. ఇప్పుడు ఈ లాలాజలం అంటించినటువంటిది aura scanner పెట్టేస్తున్నాం. దీనికి పెట్టండి, అది కూడా అంటించారు సేమ్. ఈ aura scanner పెట్టిన తర్వాత వారికి aura power ఎంత ఉందో చెక్ చేస్తున్నారు. aura power న్యాచురల్గా ఇంత ఉంది, బ్యాక్ వెళ్తే క్లోజ్ అయిపోయింది స్కానర్, ఇంతవరకు ఉంది. అంటే సుమారుగా ఒక రెండు మీటర్ల వరకు aura power ఉంది. ఈ aura power మనం వాడేటటువంటిది ఏదైనా సరే, ఇది వాళ్ళకి తెలిసినటువంటి వ్యక్తి రెండు బాటిల్స్ కుంకుమ పువ్వు ఇంకేదో ఇందులో వేసి ఇచ్చారు. ఇది రాసుకోవడం వల్ల వారికి మంచి జరుగుతుంది మీకు, అంటే బయటకు వెళ్ళినప్పుడు రాసుకొని వెళ్ళడం వల్ల అనుకున్న పనులు అవుతున్నాయి అని అంటారు అని చెప్పి ఇచ్చారట ఒక సాయిబ్ ఎవరు. అయితే ఇది వాస్తవమా కాదనేటటువంటిది, ఒకవేళ ఇది వారికి ఏ రకమైన పాజిటివ్ జరిగితే కొంచెం వరకు aura power పెరగాలి, అది పెరుగుతుందా లేదా మనం లైవ్లో చూసుకుందాం ఇప్పుడు ఒకసారి. ఇప్పుడు వారికి రాస్తున్నాను ఇది. ఇప్పుడు రెండు మీటర్ల aura power ఉందని చెక్ చేశాను already. Two meters aura power ఉంది. ఇది ఇక్కడ పెట్టేస్తాను. ఇదిగో అది రాసుకోవడం వల్ల పనులు అవ్వడం కాదు, అయ్యే పనులు కాకుండా అయిపోతుంది. ఎందుకంటే aura జీరో అయిపోయింది. వారికి న్యాచురల్ aura ఎంత ఉండే ఇంతకుముందు ఇక్కడ వరకు ఉండే, ఇక్కడ వరకు ఉంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఏమైపోయింది, power జీరో అయిపోయింది. కాబట్టి ఎవరిని పడితే వాళ్ళని నమ్మి మనం మోసపోవడం కంటే సైంటిఫిక్గా ప్రూవ్ చేసి రియల్గా మనకు ఏది ఎనర్జీ ఇస్తుంది, ఏది power పెంచుతుంది. ఇప్పుడు అది రాసుకోవడం వల్ల పోవడం వల్ల ఏమవుతుందంటే, ఒక వ్యక్తి దగ్గరికి ఒక మంచి డీలింగ్కి వెళ్తున్నాం, ఒక ప్రాపర్టీ అమ్మడానికో లేకపోతే కొనడానికో ఏదానికి వెళ్తున్నాం, వారికి ఏమవుతుందంటే ఎన్ని ఎనర్జీస్ వారు రింగులు పెట్టుకున్నా ఏం పెట్టుకున్నా తాత్కాలికంగా ఎనర్జీ మొత్తం తగ్గిపోతుంది. ఎందుకు తగ్గిపోతుంది అంటే టెంపరీగా అది Negative Energy ఇస్తుంది కాబట్టి. ఆ లిక్విడ్ ఏదైతే రాసుకున్నారో, ఇందులో ఉన్నటువంటి లిక్విడ్ ఏదైతే రాసుకున్నారో తాత్కాలికంగా వాళ్ళు ఎంత ఎనర్జీ రింగ్స్ తాయెత్తులు అన్ని రకరకాల ఎనర్జీస్ పెట్టుకున్న power పెంచుకున్నా తాత్కాలికంగా ఉన్నటువంటి ఎనర్జీ మొత్తం తగ్గిపోతుంది. కాబట్టి ఇలాంటివి పెట్టుకొని మోసపోవద్దు. ఇగో దాని power ఇప్పుడు లేదు, మళ్ళీ మళ్ళీ న్యాచురల్ న్యాచురల్గా మళ్ళీ aura వచ్చేసింది, టెంపరీ జీరో చేసింది. మళ్ళీ రాసుకుంటే మళ్ళీ తగ్గిపోతుంది. ఓకే, ఇది న్యాచురల్ aura వచ్చేసింది. ఇంకొక లిక్విడ్ మనం చెక్ చేద్దాం. ఇప్పుడు ఈ లిక్విడ్ కూడా ఇందులో కుంకుమ పువ్వు కలిపి ఏదో ఇచ్చినట్టున్నారు, అది కూడా చెక్ చేస్తున్నారు ఒకసారి. అంటే ఇది సెకండ్ వన్. అంటే ఎవరు ఏది ఇస్తారో తెలియదు. ఇగో దీనివల్ల తగ్గలేదు మళ్ళీ. ఇదిగో దీనివల్ల ఇంతవరకు aura ఉంటే కదా, ఇది పెరిగింది మళ్ళీ, ఇది పనిచేస్తుంది.
అంటే వాళ్ళు గుడ్డిగా ఇస్తారు, కానీ పనిచేస్తే చేయొచ్చు, లేకపోతే లేదు, ఏది గ్యారంటీ లేదు. కాబట్టి గ్యారంటీ ఏంటి, మనం ప్రాపర్గా ఇలా చెక్ చేసుకుంటే అది మనకి పాజిటివ్ ఉందా నెగిటివ్ ఉందా, దానివల్ల నష్టం జరుగుతుందా లాభం జరుగుతుందా అనేటువంటి మనం ప్రాక్టికల్ చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, న్యాచురల్ aura కూడా తగ్గలేదు, ఇంకా పెరిగింది. ఆ లిక్విడ్తోనేమో తగ్గింది, ఈ లిక్విడ్తో పెరిగింది. మళ్ళీ దాన్ని ఇప్పుడు ఉన్నటువంటి power తగ్గియాలంటే మళ్ళీ రాయొచ్చు, మళ్ళీ రాస్తే మళ్ళీ తగ్గిపోతుంది, మళ్ళీ power జీరో అయిపోతుంది, aura power జీరో అయిపోతుంది. కాబట్టి ఇలాంటివన్నీ కూడా అందరం ఈ రోజున్న ప్రతిదానికి వైజ్ఞానికంగా సైంటిఫిక్గా ప్రూవ్ చేసినటువంటిది వాడడం వల్లనే కొన్ని లాభాలు జరిగే అవకాశం ఉంటుంది, లేకపోతే చాలా నష్టపోయే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా వహించాలి ఇలాంటి విషయాలు. శుభం భూయాత్.